బయట చూస్తే ప్రతి చోట పోలీస్ వాళ్ళు పట్టుకుంటున్నారు. ఇదిగోండి పోలీస్ వాళ్ళు ఇక్కడ నుంచొని ఉన్నారు కదా చూడండి. 2 వీలర్ 4 వీలర్ అందరినీ ఆపుతున్నారు.
అండ్ ఇదిగోండి ఇక్కడ చూడండి, మమ్మీ వీరితో ఆడుకుంటుంది. డూడిల్ కూడా అక్కడ నుంచి చూస్తున్నాడు. ఈ Doodle is feeling jealous.
Hello friends, నమస్తే, గుడ్ మార్నింగ్ అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. ఇప్పుడు నేను ఇంటి నుంచి బయలుదేరాను. vijayawadaలో కొన్ని పనులు ఉన్నాయి నాకు. మేజర్ పని ఏంటంటే నాకు స్లిప్పర్స్ కావాలి. నా ఇంట్లో జనరల్లీ స్లిప్పర్స్ ఉన్నాయి ఇంట్లో వేసుకోవడానికి, బట్ ఆ స్లిప్పర్స్ ఏంటంటే నేను జారిపోతున్నాను పద్దాక. ఓవర్ సైజ్ అయిపోయింది, లూజ్ అయిపోయింది అండ్ కంఫర్టబుల్ అయితే ఉంది, సాఫ్ట్గా ఉంది, బట్ స్టిల్ నాకు కొత్తది కావాలి. అండ్ ఇలాగే బయటకు వచ్చాను. బయట చూస్తే ప్రతి చోట పోలీస్ వాళ్ళు పట్టుకుంటున్నారు. సడన్గా ఎంత ఎలా పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు నాకు అర్థం కావట్లా. వెహికల్స్ పట్టుకుంటున్నారు యాక్చువల్గా. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి పోలీస్ వాళ్ళు ఇక్కడ నుంచొని ఉన్నారు కదా చూడండి. 2 వీలర్ 4 వీలర్ అందరినీ ఆపుతున్నారు. గవర్నమెంట్ చాలా మంచి పని చేస్తుంది, అంటే రూల్స్ని ఫాలో చేయాలని ఇలా ఆపేసి ఫైన్ చేయడం కానీ అలాంటి చేస్తున్నారు. Good initiative. ఇప్పుడేమో నేను వచ్చేసాను, రిలయన్స్ మార్కెట్ ఉంది ఇక్కడే. సో మార్కెట్లో మ్యాడ్ని యాక్చువల్లీ దారిలో పికప్ చేసి మేము ఇక్కడికి వచ్చాము. అలాగే కొన్ని మెన్స్ క్లోతింగ్ సెక్షన్లో వచ్చిన తర్వాత చూస్తుంటే మంచి మంచి ఉన్నాయి మెన్స్కి కలెక్షన్స్, షర్ట్స్ కానీ అలాంటివి. అండ్ ఇప్పుడే జస్ట్ ఈ షర్ట్ చూస్తున్నారా, సేమ్ టు సేమ్ షర్ట్ నేను మ్యాడ్ వేసుకున్నాం. ఫోటో పెడతాను ఇప్పుడు చూడండి. ये क्या, अरे ये वीडियो तो खींच रहे हैं. సో మేము ఇద్దరం కలిసి ఈ షర్ట్ తీసుకున్నాం.
कॉपी किया है उसने, he haven't copied it. First I am going to select, बीच में आके बोल रहा है कि मेरे लिए भी लेना, तो ये कॉपी किया है मेरे।
Copy ఏం కాదు అంటే భాయ్ అచ్చా లగా, కాపీ వాపీ కుచ్ నహీ హై, ట్విన్నింగ్ బాగుంది.
वाकई में actually when we are wearing it's good only.
వీడికి పొద్దున్న ఏమో బర్గర్ తినొచ్చాడు, అందుకనే ఇంగ్లీష్ ఎక్కువ వస్తుంది నోట్లో.
No no, डाइट पे हूँ तो बर्गर नहीं।
డైట్ అది పెద్ద మనుషులు పెద్ద మాటలు, డైట్ గీట్. సో షాపింగ్ చేసి బయలుదేరిపోయాము. బట్ కావాల్సిన షర్ట్ అయితే క్యాన్సిల్ చేస్తాను లాస్ట్ మూమెంట్లో. నిషాని ఒక్కసారి అడిగాను కాల్ చేసి ఎలా ఉంది షర్ట్ అంటే తను బాగాలేదని చెప్పింది. సో నేను క్యాన్సిల్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ ఏ పోలీస్ వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు. సో చెకింగ్ అంతా క్లోజ్ అయిపోయింది. ఇందాక ఒక షర్ట్ వేసుకున్నాను కదా, ఫోటో వేసాను మీకు చూపించాను కదా, బ్లాక్ కలర్ షర్ట్. నేను మ్యాట్ ట్విన్నింగ్ చేద్దాం అనుకొని మేము షర్ట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కాసేపటి దాకా అంటే వేరే షాపింగ్ అంతా చూసుకుంటున్నాము. ఆ సమయంలో జస్ట్ నేను ర్యాండమ్గా నిషా కాల్ చేసి వీడియో కాల్ చేసి చెప్పాను ఇలా ఈ షర్ట్ తీసుకుంటున్నాను. అండ్ దానికి ఫోటో కూడా షేర్ చేశాను వాట్సాప్లో. అప్పుడు నిషా వీడియో కాల్ చేసినప్పుడు మ్యాడ్కి నాకు
बैंड बाजा बारात लग रहे हो।
ఆ షర్ట్ని రివ్యూ ఎలా ఉందని అడిగితే తను ఏమంటుంది, బ్యాండ్ బజా బారాత్ అంటే బారాత్ బ్యాండ్ కొడతారు చూసారా, అలా ఉందని అంటుంది. అది కూడా అలా కూడా కాదు, నీకు క్యా బోలా
उस जो बैंड बाजा बारात में लाइट लेके जाते हैं ना वैसे।
లైట్ లేకే జాతే రైట్.
हाँ।
బ్యాండ్ బజా బారాత్లో లైట్ తీసుకెళ్తారు కదా లైట్ మ్యాన్, వాళ్ళు వేసుకునే షర్ట్ అలా ఉందంట. అయ్యా విన్న తర్వాత అసలు ఇంకా ఆ షర్ట్ ఇంకా వదిలేసాం.
<laughs>
లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్, బిల్లింగ్ దగ్గర వెళ్ళి క్యాన్సిల్ చేసాం.
బిల్లింగ్ దగ్గర వెళ్ళి వదిలేసాము.
అసలు అప్పుడు దాకా బాగానే ఉంది, కొన్నప్పుడు దాకా చెప్పే ముందు దాకా అంతా బాగానే ఉంది. వేసుకున్నాం, ట్విన్నింగ్ చేద్దాం, ఏదేదో ప్లానింగ్ చేసాం, ఒక రీల్ చేద్దాం అనుకున్నాం. బట్ లాస్ట్ మూమెంట్లో తనకి కాల్ చేసిన తర్వాత మా మైండ్ అంతా మొత్తం చేంజ్ చేసింది.
చేంజ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది, అయిపోయింది అని కంప్లీటెడ్.
చేంజ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
అండ్ సో గైజ్, అయితే నేను ఇంటికి వచ్చేసాను. అంటే మధ్యాహ్నం ఇంటికి వచ్చాను. అండ్ ఇప్పుడు సాయంత్రంకి టైం 7, 7:30 సంథింగ్ అలా టైం అవుతుంది. బట్ మధ్యాహ్నం పూట నేను ఇంటికి రాగానే ఇమ్మీడియట్గా లంచ్ చేసి భోజనం చేసి ఇంకా పడుకున్నాను. పడుకొని సాయంత్రం లేచాను. అంటే 2 గంటల కోసం పడుకున్నాను. 2 గంటే సోయా, 2.5 గంటే సోయా, 2.5 అవర్స్. సో 2.5 గంటలు నేను పడుకున్నాను. తర్వాత లేచాను, హాయిగా చాలా బాగా అనిపిస్తుంది, ఫ్రెష్గా ఉంది. యూజువల్లీ ఈ కొన్ని రోజుల నుంచి చెప్పాను కదా, డెలివరీ అయిన తర్వాత బేబీ వచ్చిన తర్వాత నుంచి, అంటే వీరు వచ్చాడు, వీరు వచ్చిన తర్వాత నుంచి అయితే నైట్ డ్యూటీస్ ఎక్కువ అయిపోయినాయి. యూజువల్లీ నాకైతే అలవాటు లేదు రాత్రిపూటకి మేల్కొని ఉండడం. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య నేను వాడి కోసం మేల్కొని ఉంటున్నాను, వాడిని చూసుకుంటున్నాను కాబట్టి రాత్రిపూట మేల్కొని ఉండి ఉదయం పూట నాకు కొంచెం కొంచెం నిద్ర అలా ఒక గంట సేపు పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటాను. కానీ అది నిద్ర సరిపోవట్లే. బట్ ఇవాళ మధ్యాహ్నం పూట పడుకున్నాను కదా, పడుకున్న తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది రిలాక్స్గా హాయిగా, ఇవాళ రిఫ్రెషింగ్గా బాగా అనిపిస్తుంది. అండ్ ఇదిగోండి ఇక్కడ చూడండి, మమ్మీ వీరితో ఆడుకుంటుంది, డూడిల్ కూడా అక్కడ నుంచి చూస్తున్నాడు. ఈ డూడిల్ is feeling jealous. <laughs> ఇదిగోండి డూడిల్ గారు చూడండి ఇక్కడ వీరిని చూస్తున్నాడు. వీర్ యాక్చువల్లీ డైపర్ చేంజ్ చేయాలి, వాడు ఇప్పుడు పాటీ చేశాడు. సో బట్ అసలు డూడిల్కి వీరితో బాగా అటాచ్మెంట్ అయిపోయింది, పద్దాకా వచ్చి వీరిని చూస్తున్నాడు. <laughs> ఏ వీర్ లేచిపోయాడు లేచిపోయాడు.
क्या बोल रहे हो?
कौन कौन चाय पिएगा? चाय पियोगे?
मैं पीऊंगा चाय।
ठीक है, ओके। एक काम करोगे, डायपर चेंज कर दो।
क्या डायपर?
ये पॉटी कर रहा है,
<laughs> मुझे पता है आप ये बोलोगे, ये स्कीम नहीं, ये स्कीम मुझे दोगे, मुझे पता था।
मेरे से यही काम नहीं हो पाता है।
डूडल देखो मम्मी ने क्या बोला।
बार्टर सिस्टम होना चाहिए। मैं तेरे को चाय दूंगी, तू इसका पॉटी साफ कर।
डन।
సో గైజ్, ఇప్పుడు మార్నింగ్ టైం అయింది. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్ చెప్పాలంటే 4:50 అయింది. అంటే 5 అవ్వడానికి ఇంకా 10 నిమిషాలు తక్కువ. బట్ నిన్న రాత్రి నుంచి నేను అసలు పడుకోలేదు. 2, 2:30కు నేను పడుకున్నా. పడుకున్న తర్వాత మళ్ళీ 4ంటికి లేచా. 4ంటికి లేచి వీరిని చూసుకుంటూ దాని తర్వాత వాడిని మళ్ళీ పడుకోబెట్టి, ఇప్పుడు వీరేమో అమ్మతో పడుకొని ఉన్నాడు. అండ్ నేను ఇప్పుడు కూర్చొని ఎడిటింగ్ చేయడానికి స్టార్ట్ చేయడానికి కూర్చున్నా. ఇదిగోండి కరెక్ట్ టైం ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, 5 అవుతుంది ఇప్పుడు ఈ టైము. ఒక చిన్న విషయం నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను బేబీ బాయ్తో బ్లెస్ అయ్యాను. నేను కొన్ని వీడియోస్లో మెన్షన్ చేశాను, లైఫ్ అంతా డెలివరీ అయిన తర్వాత, బేబీ బాయ్ వచ్చిన తర్వాత, అంటే వీర్ వచ్చిన తర్వాత చేంజ్ అయిపోయింది. టైంకి తినట్లా, టైంకి వాటర్ తాగట్లేదు, అండ్ అసలు టైంకి పడుకోవట్లేదు. లైఫ్ అంతా డ్రాస్టిక్గా చేంజ్ అయిపోయిందని నేను ఇంతకుముందు vlogsలో చెప్పాను. కానీ ఒక విషయం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అసలు మీకు తెలుసా, ఈ జర్నీ మొత్తం ఉంది కదా, ఇది ఒక మ్యాజికల్ జర్నీలా ఉంది మొత్తం నాకు. ఒక పేరెంట్ అవ్వడం అంటే ఈ ప్రపంచంలో, అంటే పేరెంట్హుడ్లో ఉన్న ప్రపంచంలో మనం ప్రతి అడుగు పెట్టేది మొత్తం ప్యూర్ లవ్ అండ్ జాయ్, అంటే సంతోషం, ప్రేమ. ఓ my God, ఇదంతా ఎక్స్పీరియన్స్ అవుతున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ మా వీర్ అంటే ఒక పిల్లోడు ఏడుపు, ఒక పిల్లోడి నవ్వు, అంటే మా బాబుది, అండ్ వాడికి ప్రతి చేసే యాక్షన్స్, వాడిని చూడడం, అలా వాడు ఆడుకోవడం, అరే అసలు ఈ మూమెంట్స్ అన్నీ ఒక మ్యాజికల్ మూమెంట్స్. ఇలాంటి స్పెషల్ మూమెంట్స్ మనకి మళ్ళీ రావు అని కూడా తెలుసు. కానీ ఇదంతా ఒక స్పెషల్ మ్యాజికల్ మూమెంట్స్ లానే ఉంటాయి. ఇప్పుడు దీంతో మనకి ఏమర్థమవుతుందంటే, లైఫ్ అంతా ఒక పర్ఫెక్షను లేదంటే ఒక రొటీను అలా వెంట పడ్డం అది కాదు. లైఫ్ యాక్చువల్గా ఏంటంటే ప్రేమ, ఫ్యామిలీ ప్రేమ, అంటే ఫ్యామిలీ లవ్. అండ్ ఈ ఫ్యామిలీ లవ్లో జరిగే ప్రతి మూమెంట్స్, చిన్న చిన్న మూమెంట్స్, లేదంటే ఏ మూమెంట్ అయినా మనం ఫ్యామిలీలో చేసేది, ఈ మూమెంట్సే మనం చెరిష్ చేస్తాం. ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ ఎప్పుడు రావు. చాలా అంటే బ్యూటిఫుల్ లైఫ్ ఇది. సో ఇది లైఫ్ది ఒక ఫ్రేజ్, అండ్ ఈ ఫ్రేజ్ ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్ చెప్పాలంటే. మనకి లైఫ్లో చెప్తారు కదా, అప్స్ అండ్ డౌన్స్ ఉండే. సో ఈ లైఫ్ ఫ్రేజ్ ఉంది చూసారా, ఈ పార్ట్ ఉంది కదా ఇప్పుడు, ఈ పార్ట్ అనేది చాలా అంటే అప్ ఫ్రేజే, డౌన్ ఫ్రేజ్, అప్ అండ్ డౌన్లో అప్ ఫ్రేజే, డౌన్ ఫ్రేజ్ అస్సలు కాదు. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది. కానీ ఇది ఒప్పుకుంటా, బేబీని చూడడం కొంచెం ఛాలెంజింగ్గానే ఉంటుంది. కానీ దాంతోపాటు నేను నిజం చెప్తున్నాను, లైఫ్లో ఇదంతా ఒక చాలా మంచి బహుమతితో వచ్చిన మనకి ఎక్స్పీరియన్స్. బహుమతి అంటే అదే రివార్డింగ్కి బహుమతి అంటారు కదా. సో అదే, సారీ గైస్, నా తెలుగు కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ నేను చెప్పే కాంటెక్స్ట్ మీరు అర్థం చేసుకోండి. సో కొత్తగా ఉన్న పేరెంట్స్ ఎవరైనా ఉంటే నా వీడియో చూస్తున్నారంటే మీ అందరికీ ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాను ఇదే. మీరు ఎప్పుడు ఏవి తప్పుగా అనుకోమాకండి. అంటే బేబీ పుట్టిన తర్వాత నాకు తెలిసినంత వరకు కొంతమందికి ఇరిటేషన్ అవుతుంది, రాత్రిపూట నిద్ర రావట్లేదని. ఎందుకంటే నేను 8ంటికి పడుకునే మనిషిని, బట్ ఇవాళ నేను రాత్రిపూట మేల్కొని ఉంటున్నాను. దాంతో నాకు ఇరిటేషన్ లేదు, బట్ నేను దీంట్లో కూడా చాలా సంతోషంగా వీర్ నాకు దేవుడు వీర్ గిఫ్ట్గా ఇచ్చారు. అండ్ నేను చాలా సంతోషంగా ఉన్నాను. వీర్ని చూస్తుంటే ఆ ప్రతి మూమెంట్ వాడితో టైం స్పెండ్ చేస్తున్నానంటే ఒక ఫుల్ ప్రేమ వస్తుంది. అలాగే వాడు కొన్ని కొన్నిసార్లు మమ్మీతో పాటు ఇప్పుడు పడుకోవడం కూడా స్టార్ట్ చేశారు. ఇద్దరు కలిసి పడుకుంటున్నాడు, నాతో పడుకుంటున్నాడు. సో ఆ పడుకుంటున్నారంటే హగ్ చేసి పడుకోవడంలో కూడా చాలా బ్యూటిఫుల్గా ఆ లవ్ అనేది ఇంక్రెడిబుల్ లవ్ ఉంది. అండ్ ఆ లవ్ స్కేల్ కానీ ఆ లవ్లో ఉన్న ఆ మెజర్మెంట్ ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ మీకైతే అర్థమవుతుంది కదా నేను ఎంత అంటే అంత ప్రేమగా ఉంది మొత్తం. సో ఈ మూమెంట్స్ నాకు చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. నేను లైఫ్లో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకప్పుడు నా లైఫ్ వేరేలా ఉండేది, బ్యాచులర్ లైఫ్ డిఫరెంట్, అది మంచి లైఫే. బట్ ఈ లైఫ్ ఉంది చూసారా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, అంటే అంతే, అసలు వర్డ్స్ లేవు నా దగ్గర చెప్పాలంటే. బట్ మెయిన్ పాయింట్ ఒకసారి క్లియర్ చేస్తున్నాను. కొత్తగా ఉన్న పేరెంట్స్ ఎవరైనా నా వీడియో చూస్తున్నారంటే మీ అందరూ నిజంగానే చెప్తున్నాను, మీకు తెలియకుండానే మీరు ఒక మంచి బ్యూటిఫుల్ వరల్డ్ని క్రియేట్ చేశారు. అండ్ ఈ బ్యూటిఫుల్ వరల్డ్ మీరు బిల్డ్ చేస్తున్నారు, మీకు తెలియకుండానే మీరు బిల్డ్ చేస్తున్నారు. సో అందరికీ హ్యాట్స్ ఆఫ్ కొత్తగా ఉన్న పేరెంట్స్ని. చాలా వరకు మాట్లాడేశాను. అండ్ సో గైజ్, ఇది మొత్తం చెప్పాలంటే. అండ్ ఇవాల్టి వ్లాగ్ అనేది ఇక్కడే కొడతాను. As I said, please do like, share and subscribe to my channel. Thank you for watching. Take care. Love you all. కొత్త రోజు కొత్త వీడియోతో ఇలాగే మళ్ళీ మనం రేపు కలుద్దాం.